Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి టేస్టీగా ఉండే కర్రీ ఒకటి చేసి చూపిస్తాను. అదేనండి నాటు పుట్టకొక్కుల కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందోనండి. అయితే బయట రేట్లు విపరీతంగా మండిపోతున్నాయి. ఇప్పుడు బయట సిచ్యువేషన్ ఏం బాగాలేదు కదా, అందువల్ల ప్రతి వాళ్ళు పుట్టకొక్కుల కూర, పుట్టకొక్కులు పుట్టకొక్కులు అని పుట్టకొక్కులు <laughs> ఎమ్మడబడుతున్నారండి. నాన్ వెజ్ల కంటే కూడా డిమాండ్గా ఉంది. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా మంచిది. మీరు కూడా ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి. అంతకుముందు నేను 2 రకాలు చేసి చూపించాను, 2 వెరైటీలు ఎలా చేసుకోవచ్చో చేసి చూపించాను. మళ్ళీ పుట్టకొక్కులు క్లీనింగ్ కూడా చేసి చూపించానండి. ఆ వీడియోస్ లింక్ ఇస్తాము, చూసుకోండి. ఇప్పుడు నేను చేసే పుట్టకొక్కుల కర్రీ ఏంటంటే Village style, పల్లెటూరులో ఎలా వండుకుంటారని ఆ విధంగా, అంటే మా నాయనమ్మ చేసేది అదే విధంగా ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. చూసి వండుకుంటే చాలా ఈజీ. కొంచెం కడగడమే కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ వండుకోవటం మాత్రం చాలా ఈజీ అండి. 5 నిమిషాలు అంటే మొత్తం మీద కూడా ఒక 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోద్ది. కడగటం మాత్రం కొంచెం టైం పట్టుద్ది. నేను చెప్పిన విధంగా చేసుకుంటే కనుక కడగటం కూడా ఈజీనే. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. అయితే ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సింది పుట్టకొక్కులు. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకోవడం ఎలా అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో లింక్ ఇస్తాము చూడండి. ఇవి ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. అసలు రేట్ ఎంత విపరీతంగా ఉన్నాయంటే చెప్పలేమండి. ఈ కొద్దిగా 200 రూపాయలు అయినాయి ఆ తోకలతో కలిపి వేస్తేనే. చూశారు కదా, ఈ సంవత్సరం అసలు విపరీతమైన రేటు. అమ్మో, తెచ్చుకొని ఎప్పుడైతే ప్రతి సంవత్సరం ప్రతిరోజు తింటామండి సీజన్ అన్నాళ్ళు, కానీ ఇప్పుడు అలా తెచ్చుకోవటానికి అసలు వీలే అవ్వట్లా, అంత విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ కర్రీ వండే ముందండి కొంచెం ప్రాసెస్ ఉంది, అది చూపిస్తాను. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అవి వేసిన తర్వాత అండి ఈ మసాలా వేయాలి. ఈ మసాలాకి 3 పచ్చిమిర్చి, పావు టీ స్పూను జీలకర్ర, 4 రెబ్బలు చిన్నులపాయి. చూడండి, కొబ్బరి చిన్న ముక్క తీసుకున్నాను, ఈ సైజు ముక్క తీసుకున్నాను, చిన్న అల్లం ముక్క. ఇవి మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందామండి. ఇదిగోండి, మిక్సీలో మసాలా వేసాను. ఆ మసాలా కూడా ఇందులో వేసుకొని 1 స్పూను ఆయిలు, మనం వంటలో ఏ నూనె అయితే వాడుకుంటామో ఆ నూనె వాడండి.
ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఈ విధంగా కలపటం వల్ల అండి ఉప్పు కారాలు బాగా పడతాయి అన్నమాట ముక్కలకి. ఈ మసాలాలన్నీ కలిపిన తర్వాత ఒక్క 10 నిమిషాలు చాలు, పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి ఈ విధంగా ముక్కలు చేసుకున్నాను. ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా తరుక్కోండి. వీటిని వేసి దోరగా వేగనిద్దాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న పుట్టకొక్కులు, అంటే 10 నిమిషాలు నాననివ్వమన్నాను కదండి, ఆ నానిన తర్వాత ఇందులో వేసుకొని బాగా కలపాలి. హై ఫ్లేమ్ పెట్టద్దు, మీడియం ఫ్లేమే పెట్టుకోండి. ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసి దాంట్లో ఇందాక గిన్నె కడుగు పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ వాటర్ వేద్దాము. ముక్కలు మునగ వాటర్ పోసుకుందాం. ఈ విధంగా కలిపి ఈ ముక్క ఉడికే వరకు మనం ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత కూర ఈ విధంగా మగ్గుతూ ఉంటుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాకు కావాల్సింది పావు టీ స్పూన్ జీలకర్ర, 5 లవంగాలు, ఒక చిన్న చెక్క, 2 స్పూన్లు పుట్నాలండి, అంటే వేయించిన శనగపప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూను ధనియాలు. వీటిని ఇలాగే పచ్చిగానే మిక్సీ పట్టుకుందాం. వేయించే పని ఏం లేదండి, ఇలాగే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్లో ఈ చిన్న గిన్నెతో వాటర్ యాడ్ చేసుకుందాం. ఎప్పుడైనా మీరు ఈ కర్రీస్లో పొడి రూపాన్ని చల్లకుండా ఇలా వాటర్ వేసి కలిపి పోసుకున్నారనుకోండి, గడ్డగట్టకుండా ఉంటుంది. ఇది చిన్న టిప్పు. మనకేంటంటే కూర అండి ఉండలు చుట్టకుండా ఉంటుంది. శనగపప్పు అవి వేసాం కదా, పొడిగా వేసారనుకోండి పౌడరు ఉండలు ఉండలు వస్తుంది. అట్లా కాకుండా ఈ విధంగా వాటర్ వేసి కలుపుకుంటే మనకి కర్రీ ఉండలు చుట్టకుండా అసలు అట్లా బబుల్స్గా లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఉడికిన కూరలో ఇది యాడ్ చేసుకొని కలిపి ఒక్క 2 నిమిషాలు అలా మగ్గనిద్దాం. మీకు కొంచెం పలచగా కావాలనుకోండి ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. లేదు ఇట్లాగే చిక్కగా తింటాం అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా వాటర్ వేసుకోండి.
కొంతమందికి కూర ఏంటంటే గుత్తగా తినే అలవాటు, మాకు కొంచెం గ్రేవీ ఉంటేనే నచ్చుద్ది పిల్లలకి, అందుకని నేను ఇలాగే చేస్తాను. ఒక నిమిషం తర్వాత స్టవ్ కట్టేసుకొని చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్లో కొత్తిమీర చల్లుకుందాం. ఇప్పుడు వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఎమ్మీ ఎమ్మీ పుట్టకొక్కుల కూర రెడీ అయింది. చూశారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. తిని చూసి ఎంత రుచిగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదా ఫ్రెండ్స్, చెల్లి చేసిన నాటు పుట్టగొడుగుల కర్రీ విలేజ్ స్టైల్లో చేసింది. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.